Welcome back to my YouTube channel Ramjyothi. Hello అండి, ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మరి మేము కూడా చాలా బాగున్నామండి. మరి ఈరోజు video వచ్చేసి మా పెద్ద మనవరాలు ఫస్ట్ birthday video, అలాగే సెకండ్ birthday, థర్డ్ birthday మూడు కూడా ఈ వీడియోలో ఉంటాయండి. ఏంటమ్మా పిల్లల birthday వీడియోలు తీసుకొచ్చి మమ్మల్ని ఇలా చంపుతున్నామంటారా? అదేం కాదులేండి, ఆల్రెడీ చాలా వీడియోల్లో చెప్పాను కదా, ఇలాంటి స్వీట్ మెమరీస్ చక్కగా దాచుకోవాలి, రేపు పిల్లలు పెద్దయినాక చూసుకుంటారని చెప్పేసి అందుకని యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ birthday లైఫ్ లాంగ్ గుర్తుండిపోవాలి పాపకని చెప్పేసి అప్పటికప్పుడు కేరళ వెళ్ళిపోయారండి. కేరళ వెళ్ళి బోటు మరి బుక్ చేసుకుని బోట్లో birthday చేసేసారు. ఫస్ట్ birthday అలా అయిపోయింది. మరి సెకండ్ birthday వచ్చేసి అనాథాశ్రమంలో అలాగే వృద్ధాశ్రమంలో అందరికీ భోజనాలు పెట్టి అక్కడ కట్ చేపించారండి కేకు. మరి ఇదేంటంటే మొన్న వీడియోలో చెప్పాను కదండి, మా అమ్మాయి గారు వాళ్ళ ఇంటి పక్కన ఇరుగు పొరుగు చాలా మంచి వాళ్ళండి, చాలా ఆదరిస్తారు, పిల్లల్ని బాగా చూస్తారని. ఇదిగోండి వీళ్ళేనండి. మరి జాబ్కి వెళ్ళినా కూడా వీళ్ళు చక్కగా పిల్లల్ని చాలా బాగా చూస్తారు. ఆ ఊరు వెళ్ళేటప్పటికి మా మనవరాలకి ఏడో నెల అండి, అప్పుడు వచ్చింది అమ్మాయికి జాబు, అప్పుడు వెళ్ళిపోయారు. అప్పుడు ఏడో నెల పిల్లకాడ నుంచి తను కుదాని గారండి చాలా బాగా చూస్తారు. వాళ్ళ ఆవిడ గారు తను కూడా మరి మున్ని గారు అనమాట. వీళ్ళు వచ్చేసి వాళ్ళ పిల్లలు అస్సలు పిల్లని కాలు కింద కూడా పెట్టనీరండి, అంత బాగా చూస్తారు. మరి వారి సమక్షంలో సెకండ్ birthday మరి రెండోసారి చేశారనమాట. పిల్లకి ఎక్కడ లేని సంతోషం వచ్చింది చూశారు కదా. అసలు వాళ్ళని చూస్తే అసలు ఎక్కడ ఆగదండి, చాలా సంతోషం. అంత బాగా సంతోషంగా ఉందంటే మరి అర్థమైపోతుంది కదా వాళ్ళు ఎంత బాగా చూస్తారో. మరి ఇది వచ్చేసి థర్డ్ birthday అనమాట. ఇది ఇంటికాడే జరిగింది. ఈ మూడు బర్త్డేలు ఒకేసారి పెడతానికి కారణం ఏంటంటే, ఫస్ట్ birthday అప్పుడు, సెకండ్ birthday అప్పుడు నేను ఇంకా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయలేదండి. నేను యూట్యూబ్ ఛానల్ ఆన్ చేసి కరెక్ట్గా ఈ నెలకి వన్ ఇయర్ అయిందండి. ఫస్ట్ birthday వచ్చేసి ట్వంటీ ట్వంటీ టూ నవంబర్ పద్దెనిమిదో తారీఖు. అలాగే సెకండ్ birthday వచ్చేసి ట్వంటీ ట్వంటీ త్రీ నవంబర్ పద్దెనిమిది. అలాగే మరి థర్డ్ birthday అంటే ఈ birthday వచ్చేసి ట్వంటీ ట్వంటీ ఫోర్ నవంబర్ పద్దెనిమిది. మూడు సంవత్సరాలన్నీ ఇప్పుడు పాపకి మూడో సంవత్సరం. అందుకని ఈ మూడు birthday వీడియోస్ కలిపి ఇప్పుడే అప్లోడ్ చేశాను అనమాట. ఇకపోతే మేమిద్దరం వెళ్ళామండి.
మరి అక్కడ పక్కంటి వాళ్ళు కూడా వచ్చారు. ఈ పాప వచ్చేసి మా చిన్నమ్మాయి వాళ్ళ అమ్మాయి చైత్ర, చూస్తున్నారుగా ఇప్పుడు నా దగ్గరే ఉంటుంది, స్కూల్కి వెళ్ళింది. అందుకని ఇప్పుడు మరి వాయిస్ ఇవ్వగలుగుతున్నాను వీడియోకి. ఇన్ని రోజుల నుంచి కూడా ఆ పాపతోనే కుదరక అసలుకి ఎప్పుడు వాయిస్ ఇద్దామంటే అప్పుడు వచ్చేసి బాగా అల్లరి చేసేదనమాట. అందుకని ఇవ్వకుండా అలాగే అట్టు పెట్టేశాను వీడియోలు. ఇప్పుడు మట్టుకి నాకు చక్కగా రిలీఫ్ దొరికిపోయింది. పొద్దున్నే వెళ్తుంది, సాయంత్రం వస్తుంది. అందుకని వీడియోకి వాయిస్ ఇస్తానికి నాకు కుదురుతుంది. మరి ఈ video వచ్చేసి భోగి రోజుదనమాట. మరి భోగి పళ్ళు పాపకి భోగి పళ్ళు పోసాము. ఇది మూడోసారి, మూడో సంవత్సరం. ఫస్ట్ సంవత్సరం పోసాం, అలాగే రెండో సంవత్సరం, ఇది మూడో సంవత్సరం అనమాట. ఇక ఒక ఐదుగురు ఇక భోగి పళ్ళు పోసామన్నమాట. నేను, తను మున్ని గారు, ఇందాక చెప్పాను కదా, ఎక్కువగా వాళ్ళింటికాడే ఉంటుంది అనమాట. చాలా బాగా చూస్తారు. ఇక మూడోసారి మా అమ్మాయి అండి. ఇంకా మా మనవడు పుట్టలేదు, పొట్టలో ఆడుకుంటున్నాడు. అది ట్వంటీ ట్వంటీ ఫోర్ అండి. మరి పద్నాలుగో తారీఖు ఒక ఐదుగురు భోగిపళ్ళు పోసాము. అలా భోగిపళ్ళు పోస్తున్నాము, మా అమ్మాయికి మరి నొప్పులు వచ్చినాయి. ఇక ఆ రోజు సాయంత్రమే హాస్పిటల్కి వెళ్ళాము. తెల్లారి సంక్రాంతి రోజు అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ జనవరిలో మా మనవడు పుట్టాడనమాట. మరి ఈ video వచ్చేసి నా birthday వీడియోనేనండి. Last year birthday twenty twenty four జనవరి పన్నెండో తారీఖు. మరి ఈ సంవత్సరం జనవరిలో లైవ్ ఇచ్చేసానండి. ఫస్ట్ మరి యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసినాక జనవరి పన్నెండు తారీఖే మరి వెయ్యి సబ్స్క్రైబర్లు అయిపోయారని చెప్పేసి మరి లైవ్లో కేక్ కట్ చేశాను. నాకు మట్టుకి చాలా హ్యాపీగా ఉందన్నమాట. మన ఛానల్లో ఉందండి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. లైవ్లోకి వెళ్తే birthday మరి video ఉంటుంది. మరొక్కసారి మన సబ్స్క్రైబర్లందరికి కూడా చాలా చాలా thank you అండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరి మీ అభిప్రాయం కామెంట్ చేయటం మట్టుకి మర్చిపోమాకండి. లైక్ చేయటం మట్టుకి అస్సలు మర్చిపోమాకండి. Thank you for watching my video.